ఇది ఒక ఇంట్రెస్ట్ అండి. డింకీ కోడి అనగానే మన కోడి మన దగ్గర ఉంటుంది. ఏమన్నా బెట్టింగ్ ఏమైనా చేసుకుంటూ తక్కువలో రెండు వేలు మూడు వేలకి కాసుకొని సరదాగా దెబ్బలాడించుకోవచ్చు. మన ఇంట్రెస్ట్గా మన మేపును పెట్టి, మనం దానికి ఇచ్చే ఫీడింగ్ని పెట్టి, దాని స్టైల్ ఫైట్ ఫైట్ స్టైల్ చూసి, ఆహా, దీన్ని అయితే కొట్టగలదు, ఈ విధంగా అయితే దె- దెబ్బలాడుతుంది అనేసి దాన్ని ఎంచుకున్న తర్వాత మన ఒకవేళ కొట్టినా మన ఇంటికి వస్తుంది, పోయినా మన ఇంటికి వస్తుంది. మన బ్రీడ్ మన దగ్గర ఉంటుంది. అది మెయిన్. అదే మెయిన్గా మేము ఇచ్చేసి నా కోడి ఎక్కడికే పోదు, పోతే డబ్బులే పోతాయి కానీ కోడి విధంగా అయితే నా దగ్గరే ఉంటుంది అనేసి ఆ ఫీల్డ్ ఎంచుకున్నాను. కారణం అంటూ ఏమీ లేదంటే ఒక సరదా అండి. ఈ, నాకు డింకి కోళ్ళు అంటే ఒక సరదా. ఎంతమంది కత్తి, మా ఫ్రెండ్స్ కూడా చాలా మంది ఉన్నారండి. వాళ్ళందరూ కత్తి కోళ్ళకి వెళ్ళిపోయినా సరే నేను డింకి కోళ్ళతోటే ఇంకా రా. వాళ్ళు ఒక్కొక్కరు పదిహేను వేలకి, ఇరవై వేలకి, ముప్పై వేలకి అమ్ముతున్నారనేసి వాళ్ళు చెప్పినా నేను ఈ డింకి కోళ్ళు ఒగ్గలేదండి. మావైతే అంతగా అడగరు డింకి కోళ్ళు. ఎవరో నూటికో కోటికో ఇక్కడ ఈ కొయ్యూరు మండలంలోనే ఈ అల్లూరు జిల్లాలో ఉన్నానంటే నేను ఒకనే ఈ కొయ్యూరు మండలంలో దెబ్బలాడుతున్నాను డింకి కోళ్ళు. ఎందరో ప్రొఫెసర్లు కత్తి కోళ్ళు ఎక్కువగా ఇచ్చేస్తున్నారు.